యుద్ధ వాతావరణంలో అందాల పోటీల అంటే ఇప్పుడు ఆస్వాదించే అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు పెడితే ఎట్లా మీరు యుద్ధాన్ని చూడాలా అందాలను చూడాలా అని వీళ్ళు బాధపడతానులేమో టీఆర్ఎస్ వాళ్ళు. ఇది టీఆర్ఎస్ వాళ్ళే నాకు తెలిసి. కవిత గారే ఈ మాట అన్నది. యుద్ధ వాతావరణంలో అందాల పోటీల మిస్ వరల్డ్ పోటీలను వాయిదా వేయాలి అంటే నెమ్మదిగా చూడొచ్చు తర్వాత. ఇక కేటీఆర్ గారు కూడా పోవాలిగా మరి, పోకపోతే బాగుండదు. ఆయన ఖచ్చితంగా పోవాలి, ఖచ్చితంగా పోవాలి. పాలన చేతగాని సీఎం రాజీనామా చేయాలి. అయ్యో యుద్ధ వాతావరణంలో రాజీనామా చేయొచ్చా అమ్మ మరి? అసలే యుద్ధ వాతావరణమే, మళ్ళీ రాజీనామా ఎట్లా? పోటీలే నిర్వహించద్దా అంటాంటివి. ఈ యుద్ధ వాతావరణంలో రాజీనామా చేయమని ఎట్లా అంటున్నావు అమ్మ నువ్వు? ఇది పద్ధతి కాదు తల్లి కవితమ్మ గారు. మీరు రెండు నాలుకల ధోరణితో మీరు మాట్లాడద్దు. సేమ్ మీ అయ్యను అచ్చుగుద్దినట్టే మాట్లాడితే ఏదైనా మాట్లాడితే పొంతాను లేకుండా. ఇక్కడేమో అందాల పోటీలు వద్దంటారు, ఇక్కడ సీఎం రాజీనామా చేయాలంటే ఇప్పుడు యుద్ధ వాతావరణం ఏళ్ళు పెద్ద దిక్కు ఉండాలి మనకు. ఉండని కొన్ని రోజులు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ర్యాలీ. సరే సరిపోయింది. మీ నాయన ఫామ్ హౌస్లో నువ్వు రోడ్డు మీద, అక్కడికక్కడి సరిపోయింది. ఆయన కనబడకున్నా రోజు ఆయన రూపంగా నువ్వు కనబడుతున్నావు తల్లి, సరిపోయింది అక్కడికక్కడికి. నువ్వు గొప్పదానివే, మంచి ర్యాలీలే తీస్తాను నువ్వు.